ఒక్క రూపాయి ఇచ్చిన వ్యక్తికి శివుడు ఆనందంగా ఆశీర్వాదం ఇచ్చాడు. కానీ వందల రూపాయలు ఇచ్చిన వారిని మాత్రం ఎందుకు పట్టించుకోలేదు? నిజంగా శివుడు డబ్బు చూస్తాడా? అసలు ఈ కథ వెనుకున్న గొప్ప గాథ ఏంటి? మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే నిజమైన దానం అంటే ఏంటో, దేవుడు ఆశీర్వదించేది ఎవరిని అనే గొప్ప విషయాన్ని తెలుసుకుంటారు. ఒకరోజు శివుడి ఆలయం సమీపంలో పెద్ద పండుగ జరుగుతోంది. శివుడు ఒక సాధారణ బ్రాహ్మణుడి వేషంలో అక్కడకు వచ్చాడు. నాటకీయంగా కాళ్ళు బలహీనంగా ఒగ్గి చేతిలో కప్పుతో భిక్షాటన చేస్తున్నాడు. ఆయన పిలుపు, ఓ మహా దాతలారా, ఓ శివ భక్తులారా, ఏదైనా దానం చేసి పుణ్యం పొందండి. మొదటిగా ఒక ధనవంతుడు వచ్చాడు. అతను అత్యంత పొంగిపొంగిన గర్వంతో ఒక చేతిలో మొబైల్, మరో చేతిలో పెద్ద నోట్ల బండాలతో వచ్చి శివుడికి 100 రూపాయలు విసిరాడు. అతని ముఖంలో నేనేదో గొప్పదానం చేశాను అనే తలపు స్పష్టంగా కనిపించింది. కాని శివుడు ఆ డబ్బును తీసుకున్నాడు, కాని ఎటూ స్పందించలేదు. ధనవంతుడు ఆశ్చర్యపోయాడు, శివుడి మాయేమిటి అని. ఆ తరువాత ఇంకొక మధ్య తరగతి వ్యక్తి వచ్చాడు. అతను తల వంచి శ్రద్ధతో నోరా మూసుకుని 10 రూపాయలు పెట్టాడు. శివుడు నవ్వి మౌనంగా ఆశీర్వదించాడు. అంతలో ఒక చిన్న బాలుడు ఎగురుతూ వస్తున్నాడు. అతని గుండె మృదువైనది. చేతిలో ఉన్న ఒక్క రూపాయిని తీసుకుని, ఓ దేవా, నా దగ్గర ఒక్క రూపాయే ఉంది, కాని ఇది నా హృదయపూర్వక ప్రేమతో ఇవ్వడం అని చెప్పి శివుడి కప్పులో వేశాడు. శివుడి కళ్ళలో ఆనందం మెరుపులా వెలిగింది. ఆయన బాలుడిని తన చేతులతో తాకి ఆశీర్వదించాడు. నీవు నీవుగా ఉన్నావు, నీ ప్రేమే నాకు చాలు. ఈ లోకంలో నీ జీవితం పరమశుభంగా మారుతుంది. ఈ కథ ద్వారా మనకు శివుడు చెప్పే గాథ స్పష్టం. దానం డబ్బుతో కాదు, మనసుతో చేయాలి. శివుడు డబ్బు చూడడని హృదయాన్ని చూస్తాడు. మనం ఎంత ఇస్తామో కాదు, ఎంత ప్రేమతో ఇస్తామో ఆయన చూస్తాడు. దానం అంటే నాలో ఎంత ప్రేమ ఉందో, దానితో ఇతరుల బాధను ఎలా తగ్గించగలను అన్న చింతన. ఒక రూపాయికి శివుడు ఆనందపడటానికి కారణం అది పూసే ప్రేమ, ఆ బాలుడి దైవభక్తి, నిస్వార్థత. మిత్రులారా, ఈ కథ మీ మనసును తాకిందా? అసలు జీవితంలో మనం ఎవరికైనా సహాయం చేయాలంటే అది డబ్బుతో కాకపోయినా సరే మనసు ఉండాలి, ప్రేమ, నమ్మకం మరియు నిస్వార్థత ఉండాలి. ఇదే భగవంతుడికి ఇష్టమైన దానం. మీరు కూడా ఈ కథలోని నీతి మీ జీవితంలో పాటించండి. ప్రేమతో దానం చేయండి. అది చిన్నదైనా సరే, అది విశ్వానికి మహత్తరమైన పుణ్యమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి మరియు ఇంకా ఇలాంటి భక్తి కథలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.